నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. అతి విశ్వాసం, ఆత్మవిశ్వాసం. యూజువల్గా మనం ఏదైనా పని చాలా ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా చేస్తామని మనం చెప్పినప్పుడు అది మనకి ఆత్మవిశ్వాసంలో ఉంటుంది. We are confident, we will do that, come what may, even the heaven falls we will complete it అనే దీంతో ఉంటాం మనం చెప్పినప్పుడు. కానీ అది విన్న పక్కవాడికి వీడు చాలా ఎక్స్ట్రా చేస్తున్నాడు, అతి విశ్వాసంతో ఉన్నాడు అనిపిస్తుంది. రెండిటికి దృక్కోణమే తేడా. మనకి అతి విశ్వాసం అనిపించింది పక్కవాడి గురించి, వాడికి విశ్వాసం అనిపిస్తుంది. అయితే ఇది ఏది రైటు ఏది కరెక్టు అంటే when the task was accomplished, completed, అప్పుడు వాడు రైటర్ రాంగా అనేది తెలుస్తుంది. అప్పటివరకు తెలియదు మనకి. అప్పటి వరకు ఇటు అటు అటు ఇటు వాదనలు నడుస్తూనే ఉంటాయి. మీకు ఒక లేటెస్ట్ ఎగ్జాంపుల్, ఒక ఓల్డ్ ఎగ్జాంపుల్ చెప్తాను అతి విశ్వాసానికి ఆత్మవిశ్వాసానికి తేడా. 2023 నవంబర్ ఎండింగు, డిసెంబర్ 1 అప్పటికి తెలంగాణలో ఎలక్షన్స్ అయిపోయాయి. ఇక రిజల్ట్ రావడం తర్వాత ఆల్మోస్ట్ రిజల్ట్ కూడా వచ్చేసింది. రిజల్ట్ వచ్చే టైంకి బంజారా హిల్స్లో తన ఇంటిలో మాత్రమే అప్పటి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఈ పదవి ముఖ్యమంత్రి పదవి కావాలి అని ఇద్దరు నాయకులు ఆల్రెడీ వెళ్ళి ఢిల్లీలో కూర్చున్నారు. రైట్, సరే, ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏది అనుకుంటూ అది జరుగుతుంది, అదే జరిగింది. కానీ ఇక్కడ చివరి వరకు ప్రయత్నం చేసిన వాళ్ళు ఆ ఇద్దరు నాయకులు. అంటే they don't left any stone unturned. అంటే till the last moment they made the effort. దాన్ని ఆ యాంగిల్లో చూద్దాం. ఇక్కడ కూర్చుని రేవంత్ రెడ్డి ఉన్నాడు, దీన్ని ఇంకో యాంగిల్లో చూద్దాం. అంటే ఒకే విషయాన్ని how we can interpret అని చెప్పడం కోసం చెప్తున్నాను. ఈ రెండు రోజులు and when the top post is just before your hand and it's not coming to your complete hold. అంటే మన టీ తాగేటప్పుడు చెప్తుంటారు between the lip and slip అని. అంటే అది అక్కడికి అక్కడికి వచ్చి అలా it may slip అనే పరిస్థితిలో ఎంత టెన్షన్ ఉంటుంటుంది ఒక మనిషికి, who ever it is. అది అక్కడ రేవంత్ రెడ్డే కావచ్చు, మీరే కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, మీకు తెలిసిన బంధువులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. కానీ Holding the tension completely and expressing the confidence. ఇక్కడ రేవంత్ రెడ్డికి ఉన్నది కాన్ఫిడెన్స్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్. బయట వాళ్ళకి కనపడేది అది విశ్వాసం. ఎందుకంటే ఇద్దరు సీనియర్స్ పోయి పార్టీలో అక్కడ అన్ని ప్రయత్నాలు చేస్తుంటే నేను ఇంట్లో కూర్చున్నాడు, దీన్ని ఏమనాలి అంటే బయటవాడు అతి విశ్వాసం, వాళ్ళు పోరు అని అంటారు. కానీ అది వాళ్ళకి ఆత్మవిశ్వాసం. ఇటు బయట వాళ్ళకి కనపడేది అతి విశ్వాసం. అది ఏది కరెక్టు అనేది ఎండ్ రిజల్ట్ చెప్తున్నాను, ముందే చెప్పుకున్నా కదా. ఎండ్ రిజల్ట్ ఏం చెప్పింది ఏంటంటే ఇతని ఆత్మవిశ్వాసం కరెక్టు. ఇది ఒక అంశం. ఇదే అంశము ఇంకొంచెం ముందుకెళ్తే తెలంగాణ మొట్టమొదటి ముఖ్యమంత్రి, భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు కె చంద్రశేఖరరావు తెలంగాణ అనే అంశాన్ని అంతకు ముందు నుంచి ఉన్నదాన్ని ఒక స్థాయికి తీసుకొచ్చి దాన్ని పరిగెట్టించి తను పరిగెట్టినవాడు కేసీఆర్. అసలు తెలంగాణ వస్తుందా అని గేలి చేసిన వాడు చాలామంది ఉన్నారు. అసలు తెలంగాణ అక్కర్లేదు అని అంతకుముందు ఒక సందర్భంలో రెండో సందర్భంలో చెప్పిన మనిషి ఇదే పెద్ద మనిషి కేసీఆర్. కానీ he changed his perspective. He saw it should become a reality. దానికోసం ఏం చేయాలి ఏమిటి అంటే ఆయన చేసిన ప్లానింగు, ఆయన దాన్ని ఇంప్లిమెంట్ చేసిన తీరు, అల్టిమేట్గా దాన్ని అచీవ్ చేసిన తీరు, ఇది this is a lesson. ఎందుకంటే అందరూ కాదనుకున్నప్పుడు ఇది అవుతుంది అని నమ్మాడు. ఆయన అనుకున్న దాన్ని ఆయన నమ్మాడు. That is one. Second, ఆ నమ్మకానికి అనుగుణంగా అన్ని ప్రయత్నాలు చేశాడు. Third, he achieved. అంటే ఎప్పుడైనా ఇవాళ కేసీఆర్ గురించి మాట్లాడుకున్నా, రేవంత్ రెడ్డి గురించి మాట్లాడుకున్నా, ఇంకెవరి గురించి మాట్లాడుకున్నా, ఎప్పుడైనా సరే ఒక విషయాన్ని మీరు ఎంత గొప్పగా నమ్ముతారు, how best you can trust. అంటే నమ్మకంలో అదేదో 10% నమ్మకం, 50% నమ్మకము, 60% కాదు. నమ్మకం అంటేనే 100%. అదేదో పార్షియల్ నమ్మకాలు ఉండవు, ఉండకూడదు. పార్షియల్ నమ్మకాలు ఉన్నప్పుడు మీరు ఎక్కడికి ఏది చేయలేరు. 100% నమ్మకం. ఆ 100% నమ్మకం యొక్క రిజల్ట్ ఎలా ఉంటుందో చూడండి. Here it is. You have see you have a two live examples.
One is the present chief minister, other is this ఈ previous chief minister of the newly formed Telangana. So make it an example, try to achieve it, try to trust yourself. మిగిలిన వాళ్ళు మిమ్మల్ని నమ్మడం నమ్మకపోవడం, మిగిలిన వాళ్ళు మీ మీద విశ్వాసం ఉంచడం ఉంచకపోవడం, ఇవన్నీ సెకండ్, థర్డ్, ఫోర్త్. ముందు మీ మీద మీరు నమ్మకం ఉంచండి. మీ మీద మీరు నమ్మకం ఉంచితే you can achieve the targets, you can scale new heights. Experience it.